హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరినీ suryagiri yellamma thalli టెంపుల్కి అయితే తీసుకెళ్తున్నానండి. ఇక్కడ నేనైతే మొక్కుకున్నానమాట. నేను అనుకున్న కోరిక తీరింది, అందుకనేసి నేనైతే మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మనం హయత్ నగర్లో స్టార్ట్ అయ్యామన్నమాట. 5:30కి నేను ఇక్కడ నుంచి ఓలా ఆటోలో బుక్ చేసేసుకొని ఫస్ట్ అయితే తమ్ముడు తుక్కుగూడలో ఉంటాడు, అక్కడికైతే వెళ్దామన్నట్టుగా నేను పిల్లలతోటి వెళ్తున్నాను ఆటో బుక్ చేసుకొని. ఈ టెంపుల్ అంతా కూడా చాలా మహిమ గలదండి. నేను టెంపుల్ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా వండర్లా మీకు కనిపిస్తుంది కదా, జైంట్ వీల్ అంతా వండర్లా సైడ్ వెళ్తున్నాం మనం. ఆల్రెడీ నేను మొక్కుకొని కూడా ఒక 6 మంత్స్ బ్యాక్ మొక్కుకున్నాను. అంటే నేను గుడి చూడకముందే తమ్ముడు ఇలా అక్క అందరూ వెళ్తున్నారు ఆ గుడికి అంటే సర్లే నేను కూడా ఏదో మనసులో అనుకున్నాను, అది తీరిందనమాట. తీరిన తర్వాత ఇంకా తీర్చుకోవాలి కదా మనం అనుకున్న కోరిక తీరిన తర్వాత అమ్మని దర్శించుకుంటాను అనుకున్నాను. నిజంగా వెళ్ళి చాలాసేపు 2 సార్లు అయితే నేను చూడగలిగాను అమ్మవారిని. ఇక్కడ తుక్కుగూడ బస్ స్టాండ్లో దిగేసిన తర్వాత తమ్ముడు అక్కడ వచ్చున్నాడు అనమాట. తమ్ముడు ఇంకా మమ్మల్ని ఎక్కించుకొని ఫస్ట్ అయితే మేము ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. తమ్ముడు ఇక్కడ జోక్ చేస్తున్నాడు, డబ్బులు ఎవరు ఇస్తారు పెట్రోల్కి, అమ్మ ఇస్తుందా కూతురు ఇస్తుందా అని జోక్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మేము హయత్ నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి హయత్ నగర్ నుంచి తుక్కుగూడ వచ్చేసరికి 25 కిలోమీటర్స్ అలా వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా మేము ఆటోలో క్యాబ్ పెట్టుకొని వచ్చేసాం కాబట్టి 350 ఏమో అయ్యింది. అక్కడి నుంచి హయత్ నగర్ నుంచి తుక్కుగూడ వెళ్ళేసరికి 350 ఎర్లీ మార్నింగ్ కదా. ఫస్ట్ బుక్ చేసుకున్న ఆటో ఏంటంటే వచ్చారు, ఇంటికి వచ్చి స్వామిమాల మీద ఉన్నారనమాట ఆయన స్వామి. ఇంటికి వచ్చి కొంచెం ఒక కిలోమీటర్ కన్నా తక్కువనే తీసుకెళ్ళిన తర్వాత రోడ్డు మీద స్వామి ఏమనుకోవద్దు, నాకు ఇలా ఆర్టీసీ ట్రైనింగ్లో ఉన్నాను, నేను అడ్రస్ సరిగ్గా చూసుకోలేదు, తుక్కుగూడ అనుకోలేదు నేను, ఇక్కడ వచ్చేసి సికింద్రాబాద్ అనుకున్నాను. నాకు ఏంటంటే ట్రైనింగ్ అటు ఉంది కదా, సికింద్రాబాద్ సైడే కదా, మిమ్మల్ని దింపుదాం అనుకున్నా, కానీ చూసుకోలేదు స్వామి, అడ్రస్ ఏమనుకోవద్దు, మీరు ఇంకో వేరే ఆటో బుక్ చేసుకోండి అనేసి అన్నారు ఆ స్వామి. అనేసరికి సర్లే ఏం చేస్తాం అనేసి ఇంకో ఆటో పెట్టుకున్నాము. ఇంకా ఆయనకి ఆ స్వామికి ఎర్లీ మార్నింగ్ కదా, మనం ఉట్టిగా పంపించకూడదనేసి నేనైతే ఒక 31 రూపాయి అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఫస్ట్ ఫస్ట్ బోని కదా, అలా లేకుండా ఉండకూడదనేసి ఇచ్చేసి మేమైతే ఇంక వేరే ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో వెంటనే వచ్చింది. ఇంకా ఆయన కూడా దింపేసరికి బాగానే జర్నీ అయితే బాగానే వెంట వెంటనే అయిపోయిందనమాట. ఇంకా అమ్మవారిని ఏంటంటే మేము ఏం తినకుండా దర్శించుకోవాలనేసి ఇంకా నీళ్ళు కూడా అసలు టీలు కూడా ఏం తాగకుండా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శించేసుకున్నాను. ఇక్కడ వెనక సీట్లో వచ్చేసి మా అత్తగారు, అత్తయ్య అనమాట, తమ్ముడు వాళ్ళ అత్తయ్య.
మరదలు, నా కూతురు, మేమందరం వెనకాల కూర్చున్నాం. పిల్లలందరూ కూడా ముందు సీట్లో కూర్చున్నారు. కూర్చునేసి ఇంకా అంత హ్యాపీగా ఎర్లీ మార్నింగ్ 7 అయింది, మంచు కూడా బాగా పడుతుంది. ఇక్కడ డ్రైవింగ్ సీట్లో వచ్చేసి నా తమ్ముడు అనమాట, అంటే నా తర్వాత అబ్బాయి, నాకన్నా ముందు అన్నయ్య, నేను, తమ్ముడు అనమాట. మేము అమ్మకి ఇక్కడ వచ్చేసి పిల్లలు వెనక రమ్మంటే రాలేదు, ముగ్గురు ముందు సీట్లోనే ఇరుక్కున్నాయి, అలాగే కూర్చున్నారు. మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే ఈ టెంపుల్కి అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని రావిర్యాల గ్రామం చివరిలో వెలిసిన sri suryagiri yellamma thalli గుడి అనమాట. ఇది yellamma thalli temple, suryagiri yellamma thalli temple అని మీరు ఎవరైనా కానీ ఇక్కడ అడ్రస్ని మనం మ్యాప్లో పెట్టేసుకొని రావచ్చు అనమాట. చాలా మహిమగల అమ్మవారు, మీరే ఒకసారి మొక్కుకొని చూడండి. అనుకున్న కోరిక నెరవేరితే ఖచ్చితంగా వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి మనం టెంపుల్కి అయితే చేరుకున్నాం. చేరుకున్న తర్వాత కొంచెం చివరిలోనే ఇక్కడ చెప్పులు అయితే విప్పేయమన్నాడు తమ్ముడు, విప్పేసి నడిచి వెళ్ళాలన్నమాట. అమ్మవారి ఆ చుట్టుపక్కల ఎక్కడ చాలామంది దగ్గర వరకు వేసుకెళ్తున్నారు కానీ మంచిది కాదక్క, కొంచెం దూరంలో వదిలేద్దాం అనేసి దూరంలో వదిలేసి చుట్టూ కూడా ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నాం. మేము వెళ్ళింది ఏంటంటే మంగళవారం రోజు. మంగళవారం కూడా చాలా జనం అయితే ఉన్నారు. మరి అమ్మవారికి ఏ వారం అనేది నాకు సరిగ్గా తెలియదు ఎప్పుడు ఉంటారనేది. మంగళవారమే అన్నాడు తమ్ముడైతే, మంగళవారం ఎక్కువ జనం ఉంటారు అక్క అనేసి అన్నాడు అనమాట. ఆ రోజు ఇంకా చాలామంది వచ్చారు. మేము వెళ్ళినప్పుడు కొంచెం ఖాళీగా ఉంది కానీ 9, 9:30 అయ్యేసరికి అయితే జనం చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం చిన్న లైనే ఉండే. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నప్పుడు ఫ్రెండ్స్, అమ్మవారు ఒక్కొక్కరు దర్శించుకుంటారు కదా, వాళ్ళ పైకి వచ్చినట్టుగా అరుస్తున్నారనమాట కొంతమంది. ఫస్ట్లో ఏంటో అనుకున్నా, తర్వాత చూస్తే ఒక్కొక్కరు ఒంటి మీదకి అమ్మవారు అయితే వచ్చి వాళ్ళు చాలా ఇలా ఇద్దరు పట్టుకుంటున్నారనమాట. ఇద్దరు పట్టుకొని ఆపుతున్నారు వాళ్ళని. అంటే అమ్మవారు వాళ్ళ మీదకి వచ్చేసింది అనమాట. చాలామందికి కొంతమంది మేము ఒంటి మీదకి వస్తారు కదా, అలా అనమాట. అలా తర్వాత కాసేపు దిగిపోయిన తర్వాత వాళ్ళు కూర్చొని వెళ్తున్నారనమాట. అంటే అందరికీ రావు అలాగా, కొంతమందికి అలా వచ్చేస్తారు అమ్మవారు ఒంటి మీదకి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇవన్నీ వచ్చేసి ముడుపులు అన్నమాట. అంటే మనం మొక్కుకొని ఒక కోరిక మనసులో అనుకొని తర్వాత అక్కడే ముడుపు కట్టేసి వాళ్ళు ఉంటారు కట్టేవాళ్ళు, అక్కడ కట్టేసిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. అనుకున్న కోరిక తీరిన తర్వాత మళ్ళీ వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారనమాట. నేనైతే ముడుపు ఏం కట్టలేదు, తమ్ముడు చెప్తా ఉంటే అమ్మవారిని అలా మనసులో అనుకున్నానమాట, అంతే తప్ప నేనైతే ముడుపు ఏం కట్టలేదండి. మీకు ఇంకా ముడుపు కట్టాలని ఉంటే ఇక్కడికి వచ్చి ముడుపు కట్టుకొని కోరిక అనుకొని వెళ్ళి మళ్ళా కోరిక తీరిన తర్వాత వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకోవాలి. నేను ఎక్కువైతే ఎక్కడ ముడుపు ఇప్పుడుకొచ్చి ముడుపు కట్టలేదు. ఎందుకంటే నేను మన ఇంటి దగ్గర కూడా గణేష్ టెంపుల్లో నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటానన్నమాట. అక్కడ కూడా నేను ఎప్పుడు ముడుపు అనేది కట్టలేదు, మనసులోనే అనుకుంటాను. అనుకున్న తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత వెళ్ళి నేనైతే అమ్మవారికి అక్కడ కూడా నిమ్మకాయ దీపాలు అయితే 5 వారాలు పెడుతూ ఉంటానన్నమాట, ఏదైనా కోరిక తీరిన తర్వాత.
Suryagiri yellamma thalli temple చాలా బాగుందండి చూడ్డానికి. రెండు కళ్ళు సరిపోలేదనమాట అమ్మవారిని చూడ్డానికి. ఇక్కడ నా మొక్కు అయితే తీర్చేసుకున్నాను. ఇంకా విజయవాడ అమ్మవారి మొక్కు కూడా ఉందనమాట. అది కూడా నెక్స్ట్ ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేనైతే వీడియో తీసి మీకైతే చూపిస్తాను అమ్మవారిని. ఇక్కడ చెట్టు కింద రాయి చెట్టు, వేప చెట్టు కలిపి ఉన్నాయన్నమాట. ఆ చెట్టు కింద ఇక్కడ నాగం దేవత, నా కొడుకు పాలు పోస్తున్నాడు అనమాట. ఇద్దరు చెరువుకుని పోయమన్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి కుడి సైడు, అంటే అమ్మవారు కూర్చుంటారు కదా, కుడి పక్కన వచ్చేసి మనకి 3 గుళ్ళు అయితే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, అలాగనే శ్రీ రామలింగేశ్వర స్వామి, ఇక్కడ వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి, 3 గుళ్ళు అయితే ఉన్నాయండి. ఇక్కడ పక్కకు వచ్చేసి అంటే అమ్మవారి గుడి నుంచి మనం అమ్మవారికి దండం పెట్టుకుంటే లెఫ్ట్ సైడ్ ఉన్నాయన్నమాట ఈ గుళ్ళు వచ్చేసి. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ మండపాలు అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. అమ్మవారికి ముడుపులు కట్టుకుంటారు కదా, ముడుపులు కట్టేవాళ్ళు ముడుపులు కడతారు, అలానే బోనం ఎత్తుకునే వాళ్ళు బోనం ఎత్తుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఇగో ఇలాగా కూడా కడుతున్నారనమాట అమ్మవారికి సమర్పించుకోవడానికి. అయితే మాకు దర్శనం బాగా జరిగిందండి. జరిగిన తర్వాత మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి కళ్ళు కూడా తీస్తున్నారండి. తాటి చెట్లు ఉన్నాయన్నమాట అక్కడ. చాలా మంచిగా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు అలా కళ్ళు తీయడం. ఏం చేసి ఇంకా వెళ్ళిపోతున్నాం బయటికి. ఇంకా ఇక్కడైతే కొంచెం రోడ్డు కొంచెం చిన్నగా అనిపించింది. అంటే వెహికల్ ఎక్కువ వచ్చినప్పుడు రాను బోను వెహికల్ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అది రోడ్డు ఒకటి మంచిగా చేసేస్తే చాలా బాగుంటుంది వెళ్తానికి దారి. ఇంకా అమ్మవారి దర్శనం అయితే మంచిగా అయిపోయిందండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆకలి కూడా లేదనమాట. ఇప్పుడు మేము దర్శించుకొని బయటకు వచ్చేసరికి 10 అయిపోయింది, 9:30, 9 పావుతక్కువ 10 అయిపోయింది. అయినా కానీ మాకు ఏం ఆకలి అనిపిస్తలేదు. హ్యాపీనెస్ అనమాట. అమ్మవారిని చూసేసాను, మొక్కు తీర్చుకున్నాను అన్న హ్యాపీనెస్ ఎక్కువ ఉంది మాకైతే ఇక్కడ. అమ్మవారి టెంపుల్కి వెళ్తానికి ఏంటంటే సొంత వెహికల్ ఉంటే బెటర్ అనిపించింది నాకు. లేదంటే ఆటో బుక్ చేసుకోవాలి. అక్కడ ఆటోల కోసం వెయిట్ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది దొరికేదానికి. అలానే బస్సులు కూడా లోపలికి లేవు అనమాట, అంత వెళ్ళవు. అందుకనేసి సొంత వెహికల్ కానీ ఏదన్నా లేకపోతే ఆటో కానీ కారు కానీ బుక్ చేసుకొని అయితే వెళ్ళండి. నేను చూసినప్పుడు అయితే మాత్రం లోపలికి మాత్రం బస్సులు అయితే కనిపించలేదు, అందుకనేసి నేను చెప్తున్నాను. మరి తర్వాత ఏమన్నా తిరుగుతాయేమో బస్సులు అవి లోపలికి. ప్రస్తుతానికైతే బస్సులు, ఆటోలు అక్కడైతే నాకు కనిపించలేదు నేను చూసిన లెక్క అయితే. అందరూ సొంత వెహికల్ మీదే, సొంత కార్ల మీద, బండ్ల మీద, ఆటోల మీదే వస్తున్నారన్నమాట లోపలికి. చూశారు కదా ఫ్రెండ్స్, రావిర్యాల శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ని మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మీరు కూడా ఏమన్నా కోరికలు కోరుకొని అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ఛానల్ తరపు నుంచి.
అలాగే.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు bye bye. Thanks for watching. జై రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్.